ఇక మాజీ మంత్రి Harish Rao Yadadri temple tour కాంట్రవర్సీగా మారింది. అన్నదాతలను రుణ విముక్తులను చేస్తానని చెప్పిన సీఎం రేవంత్ మాట తప్పారంటూ పాప పరిహార పూజలు నిర్వహించారు. యాదాద్రి మాడ వీధుల్లోనే ఈ తంతు నిర్వహించడాన్ని దేవాదాయ శాఖ నేరంగా పరిగణించింది. నిబంధనలను విరుద్ధంగా పవిత్ర క్షేత్రంలో రాజకీయ వివాదాస్పద కార్యక్రమాలు నిర్వహించడం పద్ధతి కాదన్న అభ్యంతరం వ్యక్తమైంది. మాడవీధుల్లో పాప ప్రక్షాళన పూజలు నిర్వహించిన Harish Rao పైన దేవాదాయ శాఖ చర్యలకు సిద్ధమైంది. నిబంధనలకు విరుద్ధంగా పాప ప్రక్షాళన పూజ చేయడంపై దేవాదాయ శాఖ తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తుంది. దీనిపై ఆలయ ఈవో భాస్కర్ రావు ఉన్నతాధికారులకు నివేదిక పంపించారు. ఎండోమెంట్ సెక్షన్ 7 ప్రకారం నేరంగా పరిగణిస్తున్న దేవాదాయ శాఖ Harish Rao, దేశపతి శ్రీనివాస్, మాజీ ఎమ్మెల్యే సునీత పూజారిపై ఈవో పోలీసులకు ఫిర్యాదు చేశారు. అంతకుముందు యాదగిరిగుట్ట కొండపై మాడవీధులను ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య శుద్ధి చేశారు. రాజీనామా చేస్తానని అబద్ధపు మాటలు చెప్పి ఆలయంలో అడుగుపెట్టిన Harish Rao మాడవీధులను అపవిత్రం చేశారంటూ మండిపడ్డారు. మొత్తానికి యాదాద్రి టెంపుల్ టూర్లో Harish Rao చేసిన వ్యాఖ్యల దుమారం ఎటువైపు తిరుగుతుందో చూడాలి. ఇక ఈ అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు. ఎస్ కిరణ్.
పవన్, రైతు పూర్తి అంటే రైతు రుణమాఫీ పూర్తి చేయాలని డిమాండ్ చేస్తూ నేడు బీఆర్ఎస్ పార్టీ పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ నేతలు ఆందోళన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఆ నేపథ్యంలోనే మాజీ మంత్రి Harish Rao ఈ రోజు ఒక వెరైటీ కార్యక్రమం నిర్వహించారు. అయితే భువనగిరి పార్లమెంట్ ఎన్నికల సమయంలో ఇక్కడ సీఎం Revanth Reddy యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి సాక్షిగా 2 లక్షల రుణం ఉన్నటువంటి రైతులందరికీ రుణమాఫీ చేస్తానని అప్పట్లో హామీ ఇవ్వడం జరిగింది. అయితే వ్యాఖ్యలను సీరియస్ గా తీసుకున్నటువంటి మాజీ మంత్రి Harish Rao ఈ రోజు యాదాద్రి గుట్టకు రావడం జరిగింది. లక్ష్మీ నరసింహస్వామి అక్కడ మాట వీధుల్లో తన వెంట తెచ్చుకున్నటువంటి పూజారులతో పాప ప్రక్షాళన కార్యక్రమం చేయడం జరిగింది. అంటే లక్ష్మీ నరసింహ దేవుడి మీద ఒట్టు వేసి ప్రమాణం చేసి మాట తప్పారని, ఇలా మాట తప్పడం అంటే అరిష్టం అంటే రాష్ట్రానికి అరిష్టం అంటూ రాష్ట్రానికి ఎటువంటి కీడు జరగకుండా రాష్ట్ర ప్రజలు సుభిక్షంగా ఉండాలన్నటువంటి ఒక భావనతో తన వెంట తెచ్చుకున్నటువంటి పూజారులతో ఈరోజు శుద్ధి పాప ప్రక్షాళన కార్యక్రమం చేయడం జరిగింది. అయితే Harish Rao వ్యాఖ్యలకు ఇటు కాంగ్రెస్ కార్యకర్తల రియాక్షన్ కూడా ఇక్కడ చర్చనీయాంశమైనటువంటి పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. అయితే Harish Rao వెళ్ళిన అనంతరం ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే, అదేవిధంగా ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య కొండపైకి చేరుకున్నారు. తన పార్టీ శ్రేణులతో అక్కడ అంటే Harish Rao తిరగాడిన నేల మొత్తం కూడా శుద్ధి చేయడం జరిగింది. ఏదైతే ఆ Revanth Reddy రుణమాఫీ చేస్తానని మాట ఇచ్చారు, ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారు. కాకపోతే కొంత టెక్నికల్ ప్రాబ్లం వల్ల, కొంత బ్యాంక్ అధికారుల నిర్లక్ష్యం కావచ్చు, కొంత టెక్నికల్ ప్రాబ్లం వల్ల కొంత ఆలస్యమైంది. వారి అందరి సమస్యలు కూడా తీరుస్తానని కూడా హామీ ఇచ్చారు. కానీ Revanth Reddy వ్యాఖ్యలు ఇచ్చిన మాటకు నిలబడినప్పటికీ కూడా ఇటు Harish Rao రాజకీయం చేస్తూ ఇక్కడ ప్రజలను తప్పుదోవ పట్టించే, ప్రజలను రైతులు తప్పుదోవ పట్టించేటువంటి కార్యక్రమం నిర్వహించారని అతను ఆ పార్టీ శ్రేణులతో కూడా ఇక్కడ ఏదైతే పాప ప్రక్షాళన కార్యక్రమానికి కౌంటర్ గా ఇక్కడ ఆలయ మాడవీధులు మొత్తం కూడా శుద్ధి చేయడం జరిగింది. అయితే మరోవైపు ఇక్కడ ఆలయ సంబంధించిన అధికారులు ఈ రోజు పాప ప్రక్షాళన కార్యక్రమంపై కూడా కొంత అభ్యంతరం వ్యక్తం చేయడం జరిగింది. ఏదైతే ఇక్కడ చేసినటువంటి పాప ప్రక్షాళన కార్యక్రమం సంబంధించి సెక్షన్ 7 అంటే ఆలయ మాడవీధుల్లో ఇటువంటి కార్యక్రమానికి విరుద్ధమని ఆ సెక్షన్ 7 ప్రకారం ఇటు మాజీ మంత్రి హరీష్ రావుతో పాటు ఎమ్మెల్సీ దేశపాటి శ్రీనివాస్, అదేవిధంగా అప్పటి అంటే మాజీ ఎమ్మెల్యే సునీత, అదేవిధంగా ఆయన వెంట తెచ్చుకున్నటువంటి పూజారిపై కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. మరి ఈ ఘటనకు సంబంధించి అంటే పోలీసుల యాక్షన్ ఏ విధంగా ఉంటుంది, పోలీసుల ఎటువంటి చర్యలు తీసుకుంటారు, ఆ తర్వాత ఇటు కాంగ్రెస్ అంటే బీఆర్ఎస్ నేతల కౌంటర్ ఏ విధంగా ఉంటుంది అని మాత్రం చూడాలి. పవన్.
ఎస్ కిరణ్, ఇక చూసుకుంటే బీర్లా ప్రభుత్వ విప్పు బీర్ల ఐలయ్య కూడా ఈ Harish Rao చేసిన వ్యాఖ్యలపై, అదేవిధంగా వాళ్ళ చర్యలపై, అంటే యాదాద్రి టెంపుల్లో వాళ్ళు చేసిన చర్యలపై చాలా సీరియస్ గా రియాక్ట్ అయినట్టు తెలుస్తుంది. దీనికి సంబంధించిన సమాచారం ఏంటి?
అయితే మొదటి నుంచి ఇక్కడ వాళ్ళు చెప్తూనే ఉన్నారు, అంటే Revanth Reddy ఈ రోజు రుణమాఫీకి సంబంధించి ఒక స్పష్టమైనటువంటి క్లారిటీ ఉన్నారు. కేవలం దీన్ని రాజకీయం చేస్తున్నారంటూ కూడా ఆయన ఫైర్ అవ్వడం జరిగింది. ఆ క్రమంలోనే అతను ఏదైతే ఆలయ మాడ మీద సంబంధించి తిరిగిన ఆ ప్రాంతాన్ని మొత్తం కూడా శుద్ధి చేయడం, ఇటు బీఆర్ఎస్ కావచ్చు, ఇటు కాంగ్రెస్ నేతల మధ్య వివాదానికి కూడా కారణమైనటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇప్పటికే బీర్ల ఇక్కడ దీనికి సంబంధించిన ఆలయకి సంబంధించిన అధికారులు కూడా ఇక్కడ మాజీ మంత్రి హరీష్ రావుతో పాటు మరికొంతమందిపై అతని వెంట ఉన్న పూజారి, అదేవిధంగా ఆయన వెంట వచ్చినటువంటి ఎమ్మెల్సీ దేశపతి శ్రీనివాసు, అక్కడ ఉన్నటువంటి లోకల్ గా ఉన్నటువంటి బీఆర్ఎస్ శ్రేణులపై కూడా కేసు ఫిర్యాదు చేయడం జరిగింది. ప్రస్తుతం అయితే ఈ ఫిర్యాదును స్వీకరించినటువంటి ఆ పోలీసులు వీడియో ఫుటేజ్ అంటే ఈ రోజు ఎవరెవరు వచ్చారో, ఆయన వెంట ఎవరెవరు వచ్చారో ఆ వీడియో ఫుటేజ్ ఆధారంగా కేసు నమోదు చేసినటువంటి అవకాశాలు అయితే ఉన్నాయని చెప్పొచ్చు.
Right Kiran, thanks for the updates.